నా పేరు కారకొండ నవీన్ కుమార్. హాజీపల్లి గ్రామం సర్పంచ్ ఎలక్షన్లో అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు ఉంగరం గుర్తు రావడం జరిగింది. గ్రామ ప్రజలందరూ భారీ మెజారిటీతో ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని మనసారా కోరుకుంటున్నాను. ప్రతి ఊళ్ళో ఉన్న ప్రతి సమస్యకు నేను ప్రజల పక్షాన పోరాటం చేస్తూ అభివృద్ధి దిశగా ఊరిని ముందుకు తీసుకెళ్తానని, గ్రామంలో ఉన్న మురుగునీటి సమస్య కావచ్చు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పునర్నిర్మాణ పనులు కావచ్చు, సీసీ రోడ్ల నిర్మాణాలు కావచ్చు, ఇంకా ఇతర ఏ సమస్యలున్నా నేను దగ్గరుండి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా పనిచేస్తానని, గ్రామ ప్రజల నమ్మకాన్ని, గ్రామ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నిరంతరం గ్రామం కోసమే పనిచేస్తానని. ఇంకోటి, మా ఊరికి బీటీ రోడ్ అనేది చాలా చిన్నగా ఉంది, ఇరుకుగా ఉంది. షాద్నగర్ నుండి వచ్చి పోవడం అంటే చాలామంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారు. కొంతమంది యాక్సిడెంట్లు జరగడం వల్ల వాళ్ళు చేతులు కాళ్ళు కూడా కోల్పోయి వాళ్ళ జీవితాలు దుర్భర స్థితిలో ఉన్నాయి. కాబట్టి ఆ బీటీ రోడ్డు తప్పకుండా నేను గెలిచిన తర్వాత తప్పకుండా బీటీ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టి మా ప్రాంత ఎమ్మెల్యేతో మాట్లాడి ఏ విధంగానైనా బీటీ రోడ్డు శాంక్షన్ చేపించి ఆ బీటీ రోడ్డు నిర్మాణానికి నా వంతు సహాయంగా నేను అభివృద్ధి దిశగా ముందుకెళ్తానని. మా ఊరి పాఠశాల కూడా కొంచెం కూలడం జరిగింది, కొంచెం అది శిథిలావస్థకు చేరుకుంది. దాన్ని నిర్మాణ పనులు, భవన నిర్మాణ పనులు, పాఠశాలని పునర్నిర్మించి కొత్తగా ఏర్పాటు చేస్తానని, విద్యార్థులకు అన్ని వసతులతో కూడిన పాఠశాలను అందిస్తానని కోరుకుంటూ గ్రామ ప్రజలందరూ భారీ మెజారిటీతో ఉంగరం గుర్తుకు ఓటు వేసి గారకొండ నవీన్ అనే నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటే ఎల్లవేళలా గ్రామ ప్రజల సేవ చేసుకుంటూ గ్రామ అభివృద్ధికి తోడుగా ఉంటానని మనవి చేస్తూ ఉంగరానికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. 50 ఏళ్ల గ్రామ చరిత్రలో ఇప్పటివరకు గ్రామంలో కమ్యూనిటీ హాల్ అనేది నిర్మాణం జరగలేదు. అది ఎవరికి జరగలేదు. బీసీ కమ్యూనిటీలు కావచ్చు, ఎస్సీ కమ్యూనిటీ కావచ్చు, ఎవరికి కమ్యూనిటీ హాల్ అనేది ఇప్పటివరకు నిర్మాణం చేయలేదు. నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటే నేను ప్రత్యేకంగా కమ్యూనిటీ హాల్ను నిర్మించి గ్రామానికి అందిస్తానని గ్రామ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు మామూలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది కదా! ఏమన్నా ఇందిరమ్మ ఇండ్లు ఏమన్నా వచ్చినాయా మీ ఊర్లో?
వచ్చినాయి
ఓకే. ఎన్ని ఇండ్లు వచ్చినాయి? రేషన్ కార్డులు ఏమి వచ్చినాయి ఊర్లో మామూలుగా?
28 ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. కొన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం కూడా కంప్లీట్ కావడం జరిగింది.
ఇంకా మీరు బీటీ రోడ్ అనేది డబల్ రోడ్ చేపిస్తాను అంటున్నారు.
బీటీ రోడ్ని డబుల్ రోడ్ చేపించి చాలామంది అవస్థలు పడుతున్నారు. రావడం పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది ఆ రోడ్ చిన్నగా ఉండడం వల్ల. సో ఇంకొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు ఇప్పటివరకు. ఆ రోడ్డు పెద్దగా చేపించి డబుల్ రోడ్ చేపించి ఊరికి రోడ్డు వల్లనే ఊరికి కొంచెం అభివృద్ధి అనేది త్వరగా జరుగుతుంది కాబట్టి ఆ డబుల్ రోడ్ నిర్మాణాన్ని నేను సర్పంచ్గా ఎన్నికైన తర్వాత కంపల్సరీగా ఆ పని చేపిస్తాను. నేను
సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్ ఉన్నాయి మీ ఊళ్ళో? మురుగు కాలువలు కానీ ఇంకేమన్నా?
సీసీ రోడ్లు గత 10-15 సంవత్సరాలుగా అవే రోడ్లు ఉన్నాయి. కొన్ని అక్కడక్కడ పాడైపోయినాయి. వాటి మరమ్మతులు కూడా చేపిస్తాము. ఎప్పుడో 15 ఏళ్ళ కింద వేసిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇప్పటికీ అది మరమ్మతుకు నోచుకోలేక అట్లనే కొన్ని కొన్ని చోట్ల లీక్ అవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా పునర్నిర్మించేందుకు నా వంతు ప్రయత్నంగా గ్రామ అభివృద్ధి దిశగా నేను కంపల్సరీ ఈ పనులు చేపిస్తానని గ్రామ ప్రజలకు వాగ్దానం చేస్తున్నాను.
మీరు ప్రజలలోకి ప్రచారానికి వెళ్తున్నారు కదా, ప్రజలు ఏం కోరుకుంటున్నారు?
ప్రజలు ఇంతకుముందు మా గ్రామం ఆదర్శ గ్రామంగా ఉండేది. తిరిగి అలాంటి ఆదర్శ గ్రామం కావాలి. మా గ్రామంలో ప్రతి ఒక్కరూ ఆదర్శంగా అభివృద్ధి దిశగా ఉండాలని మాకు దృష్టికి తెస్తున్నారు ప్రజలు. దాన్ని నేను గెలిచిన తర్వాత తిరిగి ఆదర్శ గ్రామం దిశగానే ప్రయత్నం చేస్తాను. ఆదర్శ గ్రామం ఎలా ఉండేది, ఆ అభివృద్ధి ఎలా ఉండేదో అదేవిధంగా పనిచేస్తాను. మా ఊరి గ్రామం ఢిల్లీ స్థాయిలో పేరుంది. ఆ పేరు తిరిగి తీసుకురావడానికి నా వంతు ప్రయత్నంగా నేను అన్ని వేళలా పనిచేస్తాను.
ఓకే. మహిళలకు, యువతకు మీరు ఏం చెప్పగలుగుతారు? యువతకి ఏం?
ఇప్పుడు యువత చాలా మటుకు మిగతా రంగాల్లో ఉంది కానీ రాజకీయ రంగంలో తక్కువగా ఉంది. రాజకీయ రంగంలో వచ్చే యువతను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించి రాజకీయ రంగంగా ముందుకు తీసుకొచ్చి వాళ్ళకు పదవులు ఇవ్వడం కానీ, పదవుల ద్వారా వాళ్ళకు వచ్చే అభివృద్ధిని కానీ యువత కొత్త కొత్తగా ఆలోచించి రాజకీయ రంగంలోకి రావాలని వచ్చిన యువకులను కూడా గ్రామ ప్రజలు కావచ్చు, రాష్ట్ర ప్రజలు కావచ్చు ఆదరించి వారికి అవకాశాలు కల్పిస్తే వారు తోచిన విధంగా కొత్త రకంగా అభివృద్ధి అనేది చేసి చూపించడానికి వీలుగా ఉంటుంది. యువకులను ప్రోత్సహించండి రాజకీయంగా ప్రతి రంగంలోనూ.
సార్, మా ఊరు ఆదిపల్లి. నేను బానూరు అంజయ్యను. మా ఊరు గ్రామ పంచాయతీ మేము మంచిగా మాకు హెల్ప్ చేస్తాడని చెప్పి సర్పంచ్ని
తాత, నువ్వు ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
నేను నవీన్కు ఉంగరం గుర్తుకు వేద్దామని.
నవీన్ కుమార్ మంచిగా పనులు చేస్తాడా?
నవీన్ కుమార్ మంచోడే, మాకు హెల్ప్ చేస్తాడు.
ఊర్లో ఉంటాడా? మంచి ఊర్లో ఉంటాడా అబ్బాయి?
ఊళ్ళో ఉంటాడు సార్. మాకు ఏ పరిస్థితి అయినా కూడా మాకు అభివృద్ధి చేస్తాడు. ఏ ఆపత్తి కూడా చేస్తాడు.
హాజీపల్లి గౌన్ల బాలరాజా నవీన్కు ఓటేస్తాం మేము. ఏది ఉంగరం గుర్తు. మంచి వ్యక్తి, చేస్తాడు పనులు కూడా. బాగానే ఉంటుంది. ఆయన చేయగలుగుతాడు మంచిగానే.
మంచి వ్యక్తి చేతమని ఈసారి ఆయన గెలిపిస్తామని చూస్తున్నాం.